నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం Champions Chess Tour Chessable మాస్టర్స్లో Praggnanandhaa Ramesh బాబుకి అలాగే వేయికి మధ్య జరిగిన మూడో ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. ఈ గేమ్లో గేమ్ అంతటికి టెన్ మినిట్స్ టైం ఉంటుంది, పైగా ఇంక్రిమెంట్ అయితే ఉండదు. కాబట్టి ప్లేయర్స్ చాలా జాగ్రత్తగా ఆడాలి, అలాగే టైం కూడా చూసుకుంటూ ఉండాలి. అలాగే మొదటి ర్యాపిడ్ గేమ్ వేయి విన్ అయ్యారు, రెండో ర్యాపిడ్ గేమ్ డ్రా అయింది. ఈ గేమ్ కూడా వేయి విన్ అయితే ఇంకా Praggnanandhaaకి కష్టమైపోతుంది. మీకు స్క్రీన్ మీద కనిపించుతూ ఉంటుంది, అంటే వేయి విన్ అయినట్టు, అంటే వేయి పక్కన వన్ అలాగే Praggnanandhaa పక్కన జీరో చూపిస్తున్నారు కదా, అంటే ఈ గేమ్ వేయే విన్ అయ్యారు. కానీ మీరు ఎలా విన్ అయ్యారో చూసుండకపోవచ్చు. కాబట్టి ఈ గేమ్లో వేయి ఎలా విన్ అయ్యారు, అలాగే Praggnanandhaa ఏ మిస్టేక్స్ వేయడం వల్ల వేయి విన్ అయ్యారో చూద్దాం. Praggnanandhaa వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d four, queen's pawn opening, knight f six, Indian defense, bishop f four, London system, Indian setup with bishop f four, pawn to g six, knight c three, pawn to d five, Chigorin variation, pawn to e three, bishop g seven. ఈ పొజిషన్లో Praggnanandhaaకి కామన్ మూవ్ ఏంటంటే పాన్ టు హెచ్ ఫోర్. కానీ వేయి ఆడిన బిషప్ జీ సెవెన్ అనే మూవ్కి Praggnanandhaa ఇచ్చిన response knight b five, double attacking the c seven pawn, knight a six defending, knight f three. Wei castles king side, bishop e two, knight e four, Praggnanandhaa castles king side. ఈ పొజిషన్లో వేయికి బిషప్ జీ ఫోర్ అనేది నోన్ మూవ్. కానీ ఈ పొజిషన్లోనే వేయి ఒక కొత్త మూవ్తో రిప్లై ఇస్తారు. ఆ కొత్త మూవే పాన్ టు సి సిక్స్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ క్రియేట్ అయింది. Knight a three, queen b six, attacking the b two pawn, rook b one defending, bishop f five, x-raying the b one rook, pawn to h three, rook a to c eight. ఈ పొజిషన్లో Praggnanandhaa తన సి పాన్ని సి ఫోర్కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ వేయి ఆడిన రుక్ ఏ టు సి ఎయిట్ అనే మూవ్కి Praggnanandhaa ఇచ్చిన response bishop e five, pawn to f six, attacking the e five bishop, bishop back to h two, rook f to e eight. ఈ పొజిషన్లో వేయి ఏం ప్లాన్ చేస్తుందంటే pawn to e five, pawn to c four, knight b four, rook back to a one. ఇది ఒక passive move. Pawn to e five, attacking the center, c captures d five, c captures d five, d captures e five, f captures e five. ఇప్పుడు చూడండి, వేయి తన డి పాన్తో అలాగే ఈ పాన్తో సెంటర్ని కంట్రోల్ చేస్తున్నారు.
అలాగే ఒక సేయింగ్ కూడా ఉంది, ఎవరైతే సెంటర్ని కంట్రోల్ చేస్తారో వాళ్ళు విన్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు దొరుకుతాయని. మరి చూద్దాం గేమ్ ఏమవుతుందో. Knight b five, king h eight. ఈ మూవ్తో వేయి తన కింగ్ని ఈ డేంజరస్ డయాగ్నల్ నుండి మూవ్ చేస్తారు ఇలా హెచ్ ఎయిట్కి. Pawn to a three, attacking the b four knight, knight back to c two. దీనికి Praggnanandhaa ఇచ్చిన రెస్పాన్స్ రుక్ సి వన్. అలా కాకుండా ఈ పొజిషన్లో Praggnanandhaa కానీ రుక్ ఏ టూ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook a two, knight captures f two, rook captures f two, knight captures c three, attacking the d one queen, queen e one, pawn to a six, attacking the b five knight, knight c three, pawn to d four, knight d one, pawn to e four. ఈ పొజిషన్లో వేయి తన డి పాన్ని డి త్రీకి ఇలా పుష్ చేయొచ్చు. ఆ తర్వాత తన రుక్ని సి టూకి ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. ఆ తర్వాత వేయి తన రుక్ని సి వన్ కూడా మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో వేయి చాలా ఎక్కువ యాక్టివిటీని గెయిన్ చేస్తారు, ఒకవేళ Praggnanandhaa కానీ రుక్ ఏ టూ అనే మూవ్ ఆడుంటే. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో Praggnanandhaa రుక్ ఏ టూ అనే మూవ్ ఆడకూడదు. గేమ్లో Praggnanandhaa దానికంటే బెటర్ మూవ్ ఆడతారు. ఆ బెటర్ మూవే rook c one, knight capture c three, rook capture c eight, rook capture c eight, f capture c three, queen capture c three check, king h one, knight f two check. ఈ మూవ్తో వేయి Praggnanandhaa క్వీన్ని అలాగే కింగ్ని రాయల్ ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి Praggnanandhaa F టూలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. అప్పుడు Praggnanandhaa ఎక్స్చేంజ్ని కోల్పోతారు. Rook captures F two. ఈ పొజిషన్లో వేయి క్వీన్ క్యాప్చర్స్ ఎఫ్ టూ అనే మూవ్ ఆడొచ్చు, కానీ వేయి దానికంటే బెటర్ మూవ్ ఆడతారు. ఆ బెటర్ మూవే రుక్ సి వన్. ఈ మూవ్తో వేయి Praggnanandhaa డి వన్లో ఉన్న క్వీన్ని పిన్ చేస్తారు. ఈ పొజిషన్లో Praggnanandhaa ఆడవలసిన మూవ్ క్వీన్ జీ వన్. కానీ ఈ పొజిషన్లోనే Praggnanandhaa ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే నైట్ సి త్రీ. దీనికి వేయి ఇచ్చిన response pawn to d four. అలా కాకుండా ఈ పొజిషన్లో వేయి కానీ రుక్ క్యాప్చర్స్ డి వన్ అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook captures d one check, knight captures d one, attacking the black queen on e three, queen e four. ఈ పొజిషన్లో Praggnanandhaa దగ్గర రెండు నైట్స్ ఒక రుక్కు ఉంది క్వీన్కి బదులుగా. అలాగే ఈ పొజిషన్లో ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం. గేమ్లో Praggnanandhaa ఆడిన నైట్ సి త్రీ అనే మిస్టేక్కి వేయి ఇచ్చిన response pawn to d four, rook back to f one, rook captures d one, rook captures d one. దీనికి వేయి ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి టూ. అలా కాకుండా ఈ పొజిషన్లో వేయి కానీ తన డి పాన్తో సి త్రీలో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. D capture C three. ఇప్పుడు చూడండి ఎవల్యూషన్ ఎలా పైకి జంప్ చేసిందో. అంటే వేయి డి క్యాప్చర్ సి త్రీ అనే మూవ్ ఆడకూడదు, ఎందుకంటే ఈ పొజిషన్ Praggnanandhaa దగ్గర రుక్ డి ఎయిట్ చెక్ అనే మూవ్ ఉంది. బ్యాక్కి వెళ్దాం.
అందుకే గేమ్లో వేయి దీన్ని చూసి జాగ్రత్త పడి ఆడిన move bishop c two, attacking the d one rook, rook d two, bishop back to b three, bishop d one. దీనికి వేయి ఇచ్చిన response bishop back to c four. అలా కాకుండా ఈ పొజిషన్లో వేయి కానీ తన డి పాన్తో సి త్రీలో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. D capture c three, rook d eight check, bishop g eight blocking, bishop b three double attacking the g eight bishop. ఈ పొజిషన్లో వేయి ట్రబుల్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో కూడా వేయి తన డి పాన్తో సి త్రీలో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు అది ఒక మిస్టేక్ అవుతుంది. అందుకే వేయి దీన్ని చూసి జాగ్రత్త పడి ఆడిన move bishop back to c four. ఈ పొజిషన్లో Praggnanandhaa ఆడవలసిన మూవ్ బిషప్ సి టూ. కానీ ఈ పొజిషన్లోని Praggnanandhaa ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే bishop g one, attacking the black queen on e three, queen f four, bishop h two. ఈ పొజిషన్లో వేయి ఆడవలసిన మూవ్ క్వీన్ ఎఫ్ ఫైవ్. కానీ ఇప్పుడు వేయి ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే క్వీన్ ఈ త్రీ. ఇప్పుడు Praggnanandhaa ఆడవలసిన మూవ్ బిషప్ సి టూ. ఇప్పుడు Praggnanandhaa ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే bishop g one, queen f four, bishop h two, queen f five. ఈ పొజిషన్లో వేయి తన ప్యాస్ డి పాన్ని అలాగే తన ప్యాస్ ఈ పాన్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. Knight e two, queen b one, knight e to g one. ఈ పొజిషన్లో వేయి ఆడవలసిన మూవ్ క్వీన్ ఎఫ్ ఫైవ్. కానీ ఇప్పుడు వేయి ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే పాన్ టు ఈ ఫోర్. ఈ పొజిషన్లో Praggnanandhaa నైట్ ఈ ఫైవ్ అనే మూవ్ ఆడొచ్చు. కానీ వేయి ఆడిన పాన్ టు ఈ ఫోర్ అనే మిస్టేక్కి Praggnanandhaa ఇచ్చిన response bishop c two, attacking the black queen on b one, queen captures b two, bishop captures e four, discovered attack on b two queen, queen captures a three. ఈ పొజిషన్లో Praggnanandhaa ఆడవలసిన మూవ్ నైట్ ఈ ఫైవ్. కానీ ఇప్పుడు Praggnanandhaa ఒక పెద్ద Blunder వేస్తారు. ఆ బ్లండరే knight captures d four, queen e three. చూడండి, ఈ మూవ్తో వేయి డి టూలో ఉన్న రుక్ని అటాక్ చేస్తున్నారు, అలాగే డి ఫోర్లో ఉన్న నైట్ని అటాక్ చేస్తున్నారు, అలాగే ఈ ఫోర్లో ఉన్న బిషప్ని అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ మూవ్తో వేయి Praggnanandhaa రుక్ని, నైట్ని, బిషప్ని ట్రిపుల్ అటాక్ చేస్తున్నారు. Praggnanandhaa ఈ మూడింటిని డిఫెండ్ చేయడం కష్టం. కాబట్టి ఈ పొజిషన్లో Praggnanandhaa ఆడిన move knight d two f three, queen captures e four. ఈ పొజిషన్లో Praggnanandhaa rook D eight check అనే మూవ్కి వేయి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Praggnanandhaa దగ్గర ఇప్పుడు లైట్ కలర్ బిషప్ లేదు కాబట్టి. ఒకవేళ లైట్ కలర్ బిషప్ ఉంటే అప్పుడు Praggnanandhaa జీ ఎయిట్ స్క్వేర్ని అటాక్ చేస్తుండేవారు.
Rook d eight check, bishop g eight, rook b eight, pawn to h six, knight d two, attacking the queen on e four, queen c six, knight g to f three, king h seven, bishop g four, pawn to g five, bishop back to e three. ఇప్పుడు వేయి తనకి క్వీన్ సైడ్ ఉన్న పాస్ పాన్స్ ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. Pawn to a five, rook a eight, pawn to a four, king g one, queen c three, king f two, pawn to a three, rook a seven. ఈ పొజిషన్లో వేయి ఒక్క మూవ్తో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. అసలు Praggnanandhaa చాలా మూవ్స్ ముందే రిజైన్ చేసి ఉండాల్సింది, కానీ ఇప్పుడు దాకా వేయి మిస్టేక్ చేస్తారేమో అని ఎదురు చూశారు. కానీ వేయి ఏ మిస్టేక్ చేయకుండా జాగ్రత్తగా ఆడుతూ వచ్చారు. ఈ పొజిషన్లో వేయి ఆడిన మూవ్ పాన్ టు ఏ టూ. ఈ మూవ్ని చూడగానే Praggnanandhaa గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో Praggnanandhaa కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Knight f one, bishop d five, rook captures a two, bishop captures a two, bishop d two, queen c five check, bishop e three, queen c two check, bishop d two, bishop d five, knight e three, queen c five, knight g one, queen d four, king e two, bishop c six, knight f three, queen b two, pawn to h four, bishop captures f three check, G captures f three, G captures h four, knight d one, queen b five check, king f two, pawn to h three, bishop f four, bishop d four check, king e one, queen d three. ఈ పొజిషన్లో వేయి దగ్గర ఒక క్వీన్ ఒక బిషప్ ఉంటే Praggnanandhaa దగ్గర ఒక బిషప్ నైట్ మాత్రమే ఉంది. అలాగే ఈ పొజిషన్లో వేయి దగ్గర త్రీ పాయింట్స్ ఉంటే Praggnanandhaa దగ్గర ఒక్క పాయింట్ మాత్రమే ఉంది. అంటే వేయి ఒక క్వీన్ అప్లో ఉన్నారు, అలాగే టూ పాయింట్ అప్లో కూడా ఉన్నారు. ఒకసారి ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ని చూడండి, హ్యాష్ మైనస్ ఎయిట్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో వేయికి మేట్ ఇన్ ఎయిట్ ఉంది. అంటే Praggnanandhaa ఇంకొన్ని ఎయిట్ మూవ్స్లోనే చెక్మేట్ అయిపోతున్నారు. అందుకే Praggnanandhaa దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. అలాగే వేయి ఈ Champions Chess Tour Chessable Masters టోర్నమెంట్లో రెండు గేమ్స్ బ్లాక్ పీసెస్తో విన్ అయ్యారు, ఇంకొక గేమ్ డ్రా అయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం Champions Chess Tour Chessable మాస్టర్స్లో Praggnanandhaa Ramesh బాబుకి అలాగే వేయికి మధ్య జరిగిన మూడో ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టులు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. ప్రత్యేకంగా rare and beautiful immortal chess games playlist అయితే ఇంకా బాగుంటుంది. ఆ ప్లేలిస్ట్లో ప్రతి ప్లేయరు తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.